నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు రుద్రారం గణేష్ గడ్డ గణేష్ దేవాలయం నుండి ప్రచారానికి శ్రీకారం చుట్టిన గణేష్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని కాంగ్రెస్ ప్రచార రథాలను జెండా ఊపి ప్రారంభించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొండా సురేఖ. కార్యక్రమంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి, కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, జగ్గారెడ్డి, స్థానిక ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనలేని ప్రేమ నీది, ప్రతి మనిషిని ప్రేమి.
ఈరోజు మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రచారాలకి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఇన్ఛార్జి మంత్రి వర్యులు కొండా సురేఖమ్మ గారికి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తాం చేస్తా ఉన్నాం. అలాగే అభ్యర్థి మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మధు గారికి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అన్న హనుమంతరావు గారు అన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ హనుమంతరావు గారిని వేదిక వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా. అలాగే సోమన్న గారికి ఇన్ఛార్జి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను.
అనేది అందరూ అంటారు. ఇది ఎవడో ఒకడే అంటాడని పబ్లిసిటీ చేసుకుంటున్నాం మనం. రాముడు అంటే దేవుడే, కొంత లీడర్ కావచ్చు. కడవకుండా ఇదేంది?
వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఒక్క గడపను కూడా ఈరోజు కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఏవైతే హామీ ఇచ్చిందో రేవంత్ రెడ్డి గారు అమలు చేశారో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా కష్టపడ్డారు, వాళ్ళ దౌర్జన్యాలు అయితేనేమి, దోపిడీలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, అక్రమ కేసులు అయితేనేమి, ఇవన్నీ పెట్టడం వల్ల ఈరోజు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చూస్తా ఉన్నారు. మొన్న కొంత మరి పొరపాటు జరిగి ఒకటే సీటు రావడం చాలా బాధాకరం. కానీ ఈసారి ఆ ఓడిపోయిన నియోజకవర్గాల్లో కూడా మెజారిటీ తీసుకొచ్చి మరి నీలం మధు గారిని అధిక మెజారిటీతో గెలిపించడానికి మన నాయకులందరం కూడా కష్టపడి పనిచేస్తాం. ఒక నాయకులతోటే ఆ పని కాదు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త రెస్పాన్సిబిలిటీ చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా తానే ఎన్నికల్లో నిలబడుతున్నాను అనేటువంటి ఆలోచనతోటి పని చేస్తేనే ఈ రోజు నీలం మధు గారిని మనం గెలిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భేష భేషజాలకు పోకుండా నన్ను పిలవలేదు, నన్ను పిలిచారు, మనం నన్ను మర్చిపోయారు. ఎందుకంటే మనం ఎంత పెద్ద ఫంక్షన్ చేసుకున్నా కూడా ఒక్కోసారి మన సొంత రక్త సంబంధికులను కూడా మరి పిలవడం మర్చిపోతాము. అది కావాలని ఎవరు కూడా చెయ్యరు, పొరపాటున జరుగుతూ ఉంటాయి. దాన్ని ఇష్యూగా చేసి మరి మనం ఈ యొక్క ఎలక్షన్లకు ఇబ్బంది కలిగే విధంగా దయచేసి ఎవరు కూడా నడుచుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా కాంప్లైంట్స్ కూడా ఏమన్నా మీలో మీకు ఉంటే సమస్యలు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి, కానీ అది బయట ఎట్ట బయట ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందుకంటే పార్టీ పటిష్టంగా ఉండాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నట్టుగానే ప్రజల్లో మనము ముందుకెళ్ళాలి. ఏవైనా లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మనమే పరిష్కరించుకొని ముందుకెళ్ళి ఈ నియోజకవర్గ గెలుపు కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని విన్నవించుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టి మరి ఈ ముఖ్యమైన కాన్స్టిట్యున్సీని నాకు అప్పచెప్పినందుకు దీన్ని గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. దీనికి వేదిక మీద ఉన్న అన్నలందరూ కూడా సహకరించాలి. మరి శ్యామ్ గౌడ్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అన్న, మీరు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి మీరు కోఆర్డినేట్ చేయండి.